స్వామి హనుమ ఇలా ఆలోచించాడు. లంకకు వచ్చాను, సీతను చూచాను, వచ్చిన పని అయిపోయింది. ఊరికే పోవడం ఏం బాగుంటుంది? నా పరాక్రమం కూడా ప్రదర్శిస్తే బాగుంటుంది కదా. ఈ రాక్షసుల విషయంలో సామదాన భేదోపాయములు పనికిరావు, దండోపాయమే యుక్తము. కాబట్టి తొందరలో రాక్షసులతో యుద్ధం జరగబోతుంది. అలాంటప్పుడు రాక్షసుల బలం ఎంతో, వీరిలో వీరులు ఎవరెవరున్నారో, వీళ్ళలో రావణుడికి అండగా నిలిచేది ఎవరో, రావణుడిని విభేదించే వాళ్ళు ఎవరో తెలుసుకొని సుగ్రీవునికి చెప్పడం మంచిది. అప్పుడే నేను లంకకు వచ్చిన పని పూర్తవుతుంది. కాబట్టి ఇప్పుడు రాక్షసులతో అనవసర కలహం పెట్టుకోవాలి. రావణుణ్ణి నాతో యుద్ధానికి వచ్చేటట్లు చేయాలి. రాక్షసులు యుద్ధరీతులు ఎలా ఉంటాయో గమనించాలి. ఇదంతా మంచిదే, కానీ వీరిలో కలహం ఎలా పెట్టుకోవాలి, ఏం చేస్తే రాక్షసుల కోపం వస్తుందని ఆలోచించి చుట్టూ చూశాడు హనుమ. ఎదురుగా రావణుడు తన రాణులతో విహరించే అందమైన ఉద్యానవనం కనపడింది. అమ్మయ్య, ఈ ఉద్యానవనం నాశనం చేస్తే రావణుడికి కోపం వస్తుంది. అప్పుడు రావణుడు తన సైన్యం పిలిపించి నాతో యుద్ధం చేయమంటాడు. అప్పుడు పెద్ద యుద్ధం జరుగుతుంది.